యుగయుగాల భూగమనం ఆగనియా భూభ్రమణం లెక్క తప్పకుండాను జరుగు మకర సంక్రమణం. లెక్క తప్పకుండాను జరుగు మకర సంక్రమణం. రాసులు పన్నెండున్న మకర రాశి ఏమిన్నా మారుచుండగా నెలలు పుణ్యకాలమిదియన్న. యుగయుగాల భూగమనం ఆగనియా భూభ్రమణం లెక్క తప్పకుండాను జరుగు మకర సంక్రమణం. దక్షిణాయనం ఆగు ఉత్తరాయణం సాగు కాలచక్రగతులలోన సూర్యరథం కొనసాగు. యుగయుగాల భూగమనం ఆగనియా భూభ్రమణం లెక్క తప్పకుండాను జరుగు మకర సంక్రమణం. పంటలు పండిన వేళ గాదెలు నిండెను చాలా పల్లెల్లో పట్నాల్లో అంతట పండుగ హేళ. యుగయుగాల భూగమనం ఆగనియా భూభ్రమణం లెక్క తప్పకుండాను జరుగు మకర సంక్రమణం. ఇంపైనవి బంధములు ఇంటి నిండ బంధువులు నా తెలుగు పల్లెలన్నీ ఆనందపు సింధువులు. యుగయుగాల భూగమనం ఆగనియా భూభ్రమణం లెక్క తప్పకుండాను జరుగు మకర సంక్రమణం. శాస్త్రీయత గల పండుగ సంస్కృతి గలదిక నిండుగా ధనిక పేదలంత కలిసి జరుపుకొందురిక దండిగ. యుగ యుగాల భూగమనం ఆగనియా భూభ్రమణం లెక్క తప్పకుండాను జరుగు మకర సంక్రమణం. సంక్రాంతి సంబరాలు గొబ్బి పాటల స్వరాలు ఆడపిల్లలే పాడ తాకుతాయి అంబరాలు. సంక్రాంతి సంబరాలు గొబ్బి పాటల స్వరాలు ఆడపిల్లలే పాడ తాకుతాయి సంబరాలు. యుగ యుగాల భూగమనం ఆగని ఈ భూభ్రమణం లెక్క తప్పకుండాను జరుగు మకర సంక్రమణం. యుగ యుగాల భూగమనం ఆగనియా భూభ్రమణం లెక్క తప్పకుండాను జరుగు మకర సంక్రమణం.